హాయ్ అండి. లాస్ట్ వీక్ అనుకుంటాను, 10 డేస్ బ్యాక్ ఒక 2 shorts పోస్ట్ చేసినప్పుడు అందులో నాకు గడప దగ్గర ఉన్నది ఏంటి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. ఒక అమ్మాయి అయితే 2 టైమ్స్ కామెంట్ చేసింది, అది ఏంటండి మీరు హ్యాండ్ కీలో కట్టి పెట్టారు కదా అది ఏంటి అని చెప్పేసి. అది ఏంటి అంటే ఐరన్ రాడ్ అండి. సో ఇది మీరు ఈ కాలంలో అబ్జర్వ్ చేయకుండా ఉంటారు, కానీ మీరు మీ అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళ ఇంటి గడపల దగ్గర అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా ఐరన్ రాడ్ పెడతారు. మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే దున్నడానికి కర్రు అంటారా, ముందల నాగలికి ముందల కర్రు ఉంటుంది చూడండి, ఆ కర్రు జస్ట్ లైక్ ఈ షేప్లో ఉంటుంది. అది ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందల. నేను అమ్మమ్మను అమ్మను అడిగినప్పుడు అసలు ఇది ఎందుకు పెడతారంటే వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి అంటే, వాళ్ళు చెప్పింది ఏంటి అంటే గాలి ధూళి ఏది రాకుండా ఇంట్లకు పెడతారు అట్లా ఐరన్ రాడ్ అని చెప్పేసి. సో మొత్తం మీద నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది అనేది వాళ్ళ ఫీలింగు. సో అది నిజమా కాదా అనేది మనకు తెలియదు. కాకపోతే పెద్దవాళ్ళు ఏ పని చేసినా దాంట్లో ఏదో ఒక రీజన్ ఉంటుంది. మేబీ కొన్నిసార్లు మనకు సైంటిఫిక్ రీజన్ తెలిసి ఉండొచ్చు, కొన్నిసార్లు మనకు తెలియకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది మనం డోర్ దగ్గర పెట్టడం వల్ల మనకి ఏదైనా నష్టం ఉంది అంటే పెట్టకుండా ఉండొచ్చు. సో పెట్టడం వల్ల నష్టం లేదు అని అనుకున్నప్పుడు పెడితే సరిపోద్ది కదా. సరే మీరు హ్యాండ్ కర్చీప్లో ఎందుకు పెట్టారు అని అనుకోవచ్చు. అదేంటంటే నేను డోర్ దగ్గర పెట్టినప్పుడు రోజు మేడ్ తూడుస్తుంటుంది కదా, సో దానికి తడి తగలగానే ఆ రస్ట్ అనేది ఏంటి అంటే ఫ్లోర్కి తర్వాత కడపకి తగిలి అవి పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి నేను ఆ హ్యాండ్ కర్చీప్లో కట్ అయితే పెట్టానండి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, పెద్దవాళ్ళు చేసే దాంట్లో ఏదో ఒక అర్థం ఉంటుంది. సో అది కొన్నిసార్లు మనకు తెలియకపోవచ్చు, కొన్నిసార్లు తెలియవచ్చు. ఆ పని చేయడం వల్ల మనకు ఎటువంటి నష్టం లేదు అని అనుకుంటే ఫాలో అయితే తప్పు లేదండి. అయితే మీరు చూడండి, డెలివరీస్ అయినప్పుడు కానీ మెచ్యూర్ అయినప్పుడు కానీ ఖచ్చితంగా ఇట్లా ఐరన్ రాడ్ ఒకటి డోర్ దగ్గర వేస్తారు. మీరు ఎవరైనా వేస్తారా? ఇదండి.